అబ్రహాం మనవడు ఎవరు?
అబ్రహాం మనవడు యాకోబు.
యాకోబు, ఇసాక్.
యాకోబు.
యాకోబు, ఇసాక్ కాదు. Very good. యాకోబు తాత ఎవరు?
Abraham.
Very good, very good, <laughs> very good. బాగా చెప్తున్నారా మీరు. నేను కూడా చాలా నేర్చుకున్నాను. ఏ పని చేసినా మనం ప్రార్థనతో స్టార్ట్ చేస్తే అది ప్రతిఫలాన్ని తీసుకొస్తుందంట. అంటే పూల కుండీ మీద కూడా చూడండి, దేవుని వాక్యాలు ఎలా రాశారు. అంటే వీళ్ళకి ఓన్గా చర్చి లేదేమో, సో అందాక ఇంట్లో నడిపిస్తున్నారు అనుకుంటా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజులు అవుతుంది ఇలా మీ ముందుకు వచ్చి. అంటే ఈరోజు నేను చిన్న విషయం, చర్చికి వెళ్దాం అనుకుంటున్నాను. అంటే లోకల్గా, అంటే ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటూ చర్చికి వెళ్ళేవాడిని. అయితే హాస్టల్కి వచ్చిన తర్వాత ఇక్కడ చర్చికి వెళ్దాం అనుకుంటున్నాను. అది ఒక చిన్న వీడియో క్లిప్లో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు. సో నేను ఎక్కడ ఉన్నానంటే ప్రజెంట్ విజయనగరంలో ఉన్నాను. సో బ్యాక్ సైడ్ మా హాస్టల్. అంటే ఇప్పుడు ఎంఏ సోషియాలజీ నేను చదువుతున్నాను. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మా హాస్టల్. ఒకసారి కరెక్ట్గా 10 o'clockకి కరెక్ట్గా 10 o'clockకి చర్చ్. ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి అంతలోకి మా హాస్టల్ ఎలా ఉంటుందో మొత్తం ఒక షార్ట్ కట్లో చిన్నగా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా మా హాస్టల్. తమ్ముడు, నా తమ్ముడు చైతన్య, తిన నేను ఇప్పుడు చర్చికి వెళ్ళబోతున్నాం. మా బాయ్స్ అందరూ ఇక్కడ వాలీబాల్ ఆడతారు. చూడండి, మా right side dining hall. Dining hall కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదే మా డైనింగ్ హాల్. ఇక్కడే మేమందరం టిఫిన్ చేస్తాం. ఇంకా అన్నీ కూడా చర్చికి వస్తున్నాడు మాతో. సూపర్. ఇది మా రూమ్. చైతు సర్దేశ బైబిల్స్. మేము మా ముగ్గురం చర్చికి వెళ్తున్నాం ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చూడండి, ఈరోజు అంటే వీళ్ళతో చర్చికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం నేను. ఇంకో ఈరోజు అన్న కూడా మాతో వస్తున్నాడు. అన్న, మీరు ఎక్కడి నుంచి వస్తారు?
మాది
Native place?
Araku valley.
Araku valley అనేది. తమ్ముడు చైతన్య. ఓకే, ఇక్కడ నుంచి చర్చ్కి ఎంత ఉంటుంది తమ్ముడు?
3 కిలోమీటర్స్.
3 కిలోమీటర్లు ఉంటుందంట ఇక్కడ నుంచి చర్చ్కి. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం విజయనగరం అంతా కవర్ అవుతుంది. చూపిస్తానండి. అందరూ బ్యాక్.
ఓకే, 3 km మేము నడుచుకునే వెళ్ళాలి, ఎందుకంటే మా దగ్గర వెహికల్స్ ఉండవు, మేము హాస్టలర్స్ కాబట్టి నడుచుకుని వెళ్ళాలి. ఒక సైకిల్ ఉంది కానీ ముగ్గురు అవ్వదు కదా, సో అందుకే ముగ్గురు అలాగా నడుచుకుంటా దేవుని కథలు దేవుని కోసం చర్చించుకుంటూ పోతున్నాం. సరే అన్న, మీకు బైబిల్లో ఎవరంటే బాగా ఇష్టం అన్న?
దావీదు.
దావీదు, వావ్. చైతు మీకు?
యేసుక్రీస్తు వారంటే ఇష్టం.
Wow, super. నాకు దావీదు అంటే చాలా ఇష్టం అన్న. అంటే ఫస్ట్ యేసుక్రీస్తు వారే, యేసుక్రీస్తు వారి తర్వాత దావీదు, ఎందుకంటే వాళ్ళ స్టోరీస్ హైలైట్గా ఉంటాయి. దావీదు జీవితంలో ఒకే ఒక్క తప్పు చేశాడు, సో అందుకు నాకు దావీదు అంటే చాలా ఇష్టం. మిగతా వాళ్ళందరూ ఇంకా అటు ఇటు. సో నడుచుకుని వెళ్తే టైం సరిపోదని కొంచెం ఫాస్ట్గా వెళ్దామని ఆటో కోసం ఎదురు చూస్తున్నాం. మేము వెళ్దాం అనుకున్న చర్చ్ ఇది కాదు, సో ఇది కూడా ఒకసారి చూసి వెళ్తాం నెక్స్ట్. Paul's Lutheran church. చాలా రోజులు అవుతుంది ఇలాగా నేను బయట చర్చ్కి వచ్చి, సో చాలా సంతోషంగా కూడా ఉంది. చర్చికి దగ్గరలో ఉన్నాం, చాలా హ్యాపీగా ఉంది. ఏమో ఈరోజు దేవుడు మాతో ఏం మాట్లాడతాడో తెలీదు. సో చర్చికి వెళ్ళకపోతే పరిస్థితి ఎలా ఉంటుందంటే క్యారెక్టర్ అనేది డౌన్ అయిపోద్ది. సో అందరితో ఈక్వల్గా అయిపోతాం. అసలే ఇది యవ్వన కాలం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్ బాగా చదవాలి, అలాగే ప్రార్థన కూడా ఎక్కువ చేసుకోవాలి. అప్పుడే స్ట్రాంగ్గా ఉండగలం, ఒక మంచి వేలో మనం దేవునితో నడవగలం. సో చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దగ్గరలో ఉందంట చర్చ్. చర్చ్ వస్తుంది. ఇదే జస్ట్ హౌస్లో ఉంది చూడండి చర్చ్. కింద సండే స్కూల్ జరుగుతుంది. అన్నారా వచ్చు, పైకి వెళ్దామా, ఆడ చేరుకుందామా? ఆడ చేరుకుందామా లేకపోతే
మీ ఇష్టం.
కింద సండే స్కూల్ చేస్తాను. కింద సండే స్కూల్ జరుగుతుంది. అంటే పూల కుండీ మీద కూడా చూడండి దేవుని వాక్యాలు ఎలా రాశారు. చర్చి దగ్గర ఇది. అంటే వీళ్ళకి ఓన్గా చర్చి లేదేమో, సో అందాక ఇంట్లో నడిపిస్తున్నారు అనుకుంటా. చర్చిలోకి వెళ్ళిపోతున్నాం.
ఉదయాన్నే లేచి ప్రార్థన ఒక పావు గంట లేకపోతే అరగంట గంట చేసుకుంటాం. నేర్చుకోలేదు, నేర్చుకుంటాం. బైబిల్లో మొట్టమొదటి ఉపయోగించుకుంటాను, వాడుకుంటాను అంటే అది దేవుడి ఆలోచన. నేను నాకు అన్నీ ఉన్నాయి.
ఘోరాతి ఘోరమైనటువంటి శిక్షలు అనుభవించాలని గుర్తు చేసుకుని తండ్రి.
ఇప్పుడే జస్ట్ చర్చ్ అయింది, కిందకి వస్తాం. బ్యాక్ సైడ్ ఉన్నది పాస్టర్ గారి యొక్క ఇల్లు, పైన ఉన్నది చర్చ్. సో జస్ట్ పైనుంచి ఇప్పుడే కిందకు వచ్చాం. మాకు పాస్టర్ గారు చాలా బాగా చూసుకున్నారు. ఎందుకంటే మేము కొత్తగా వచ్చాం కాబట్టి, ఇంకా అన్న నేను కొత్తగా వచ్చాం. మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. భోజనం కూడా పెట్టారు, చాలా ప్రేమగా చూసుకున్నారు. వీళ్ళ ఇంట్లో అందరూ సంఘస్థులు అందరూ బాగా చూసుకున్నారు. సో నేను <clears throat> ఈరోజు వాక్యం కూడా చాలా బాగా చెప్పారు. అన్న, ఈరోజు మీరు వాక్యం ఏం నేర్చుకున్నారు?
విన్నాం.
విన్నారు కదా, ఏం నేర్చుకున్నారు సార్ చెప్తారా?
ఆ, అంటే ప్రార్థన చేస్తే దేవుడు మనతో ఉన్నట్టే అని నేర్చుకున్నాను.
తమ్ముడు మీరు?
చాలా విషయాలు నేర్చుకున్నాను. ఏంటంటే దేవుని యొక్క ప్రార్థన ఏ విధంగా చేయాలి, దేవునిలో ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఏముందని చాలా విషయాలు నేర్చుకున్నాను.
ఓకే అన్న, నేను కూడా చాలా నేర్చుకున్నాను. పాస్టర్ గారు కూడా చాలా బాగా చెప్పారు. ఏ పని చేసినా మనం ప్రార్థనతో స్టార్ట్ చేస్తే అది ప్రతిఫలాన్ని తీసుకొస్తుందంట. సో నాకు బాగా అర్థమైంది, ఏ పని చేసినా అది ప్రార్థనతోనే స్టార్ట్ చేద్దాం. So thank you. బేగా హాస్టల్కి వెళ్ళాలి, చాలా టైం అయిపోయింది. నీ పేరు చెప్పరా?
కృపానంద్.
ఓకే. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? గట్టిగా చెప్పాలి.
66.
పాత నిబంధనలో,
39.
కొత్త నిబంధనలో?
27.
27. ఓకే. యేసుక్రీస్తుకి ఎంతమంది శిష్యులు?
12. 12.
12 మంది. యాకోబుకి ఎంతమంది కొడుకులు?
12.
పేర్లు తెలుసా? చెప్పు ఫాస్ట్, గట్టిగా చెప్పు.
రూబేను, షిమ్యోను, లేవి, యూదా, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు, ఇశ్శాఖారు, జెబూలూను, యోసేపు, బెన్యామీను.
Wow, very good.
దీనా.
కూతురు పేరు?
దీనా.
దేనా. అబ్రహాం మనవడెవరు?
అబ్రహాం మనవడు యాకోబు.
యాకోబు, ఇస్సాక్ కాదు. Very good. ఎవరు? యాకోబు తాత ఎవరు?
Abraham.
Very good, very good, very good. బాగా చెప్తున్నారా మీరు? డైలీ సండే స్కూల్కి వెళ్తారా?
డైలీగా సనసం.
అదే డైలీ అంటే ప్రతి సండేని. ఏ వర్షం వస్తుందా?
ఇప్పుడే హాస్టల్కి వచ్చాం. ఫస్ట్గా మమ్మల్ని ఇప్పుడు హాస్టల్ తీసుకొచ్చి క్షేమంగా మమ్మల్ని హాస్టల్ దగ్గర డ్రాప్ చేశారు. ఆయన వెళ్ళే సువార్త ఏదే వెహికల్ ఉంటుందో ఆ వెహికల్లో మమ్మల్ని డ్రాప్ చేసి మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చారు. వస్తున్నప్పుడు వర్షం వచ్చింది, కానీ చివరికి మా హాస్టల్కి రాకపోవడానికి దేవుని కృప వల్ల వర్షం ఆగిపోయింది. క్షేమంగా హాస్టల్కి వచ్చేసాము. సరే అయితే మనం మరొకసారి కలుసుకుందాం. అందరికీ సెలవు.